వెలుగులతో కొలువు తీరిన భద్రకాళి మాత, మా పాలిట దైవము నీవే అని కొలుతు మేము మాత. మా పాలిట దైవం నీవే అని కొలుతు మేము మాత. ముల్లోకమ్ముల నేలిన తల్లి, చింతలు బాపే ఆదిశక్తివి. ముల్లోకమ్ముల నేలిన తల్లి, చింతలు బాపే ఆదిశక్తివి. నీ కరుణ కటాక్షము మాపై చూపము జగజ్జనని మాత. కోటి వెలుగులతో కొలువు తీరిన భద్రకాళి మాత, మా పాలిట దైవము నీవేయని కొలుతు మేము మాత. సర్వము నీవని నీవే దిక్కని కొలుతు మేము మాతా. సర్వము నీవని నీవే దిక్కని కొలుతు మేము మాతా. అఖిల జగతిలో సకల జనులను రక్షించడి మాతా. అఖిల జగతిలో సకల జనులను రక్షించడి మాతా. కోటి వెలుగులతో కొలువు తీరిన భద్రకాళి మాత, మా పాలిట దైవము నీవేయని కొలుతు మేము మాతా. జీవుల పాలిట జీవము నీవే, జీవుల పాలిట జీవము నీవే, జగతికి జగదో దారివి నీవే. భక్తుల గుండెలో నిలిచిన మాతా, భక్తుల గుండెలో నిలిచిన మాతా, దయతో మముగని ముక్తి నీయుమా. కోటి వెలుగులతో కొలువు తీరిన భద్రకాళి మాత, మా పాలిట దైవము నీవే అని కొలుతు మేము మాతా.